Perni Nani గారు నీలం సహానీపై కొన్ని వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. ఎందుకు వ్యాఖ్యలు చేయాల్సి వచ్చింది, అసలు ఏమని మాట్లాడారు అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జయదేవ్ గారు ఉన్నారు. నమస్తే అండి.
ప్రశాంత్,
సార్, Perni Nani గారు ఎందుకని ఇలాంటి వ్యాఖ్యలు చేయాల్సి వచ్చింది, అసలు ఏమని వ్యాఖ్యలు చేశారు నీలం సహానీపై, అసలు ఏమని మాట్లాడారు?
Perni Nani గారు వైసీపీలో ఒకప్పటి నుంచి కూడా మాట్లాడుతున్న వాళ్ళు వ్యక్తి కొద్దిమంది వ్యక్తుల్లో ఈయన ఒకరు. ఈ పాటికి చాలామంది నోర్లు మూతపడ్డాయి, కొంతమంది మ్యూట్లోకి వెళ్ళిపోయాయి. బట్ Perni Nani గారు, అంబటి గారు, ఇంకా రోజా గారు, ఒక ఇద్దరు ముగ్గురే ఉన్నారు, మిగతా ఎవరు మాట్లాడట్లేదు. మీరు అబ్జర్వ్ చేశారు లేదు. సో ఇప్పుడు Perni Nani గారు రీసెంట్గా చేసిన అభియోగం ఏంటంటే, రేపు పులివెందుల అలాగే ఒంటిమిట్టకు సంబంధించిన ఏవైతే జడ్పీటీసీ ఎన్నికలు కానీ, పులివెందులకి ఉప ఎన్నికకు సంబంధించి కానీ కూటమి ప్రభుత్వం అక్కడ ఎలాగైనా జెండా ఎగరేయాలని విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. దానికి మెయిన్ లీడ్ తీసుకున్నది బీటెక్ రవి గారు. సో బీటెక్ రవి గారు అతని భార్యని కానీ అతని సోదరుని కానీ నిల్చోబెట్టి, అంటే ఇంకా ఖరారు అయిందో లేదో నాకు ఐడియా లేదు, బట్ కసరత్తు అయితే చేస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో వైసీపీ ఎన్ని అరాచకాలు ఎన్ని ఇబ్బందులకు గురి చేసినా కూడా బీటెక్ రవి అదే పంథాలో ముందుకెళ్లారు. సో మొత్తానికి గట్టిగానే కష్టపడ్డారు, బట్ గెలవకపోయినా వాళ్ళకైతే ఒక భయాన్ని కలిగించారు.
అవును.
సో ఇప్పుడు అదే బీటెక్ రవి గారు జడ్పీటీసీ ద్వారా పులివెందులలో జెండా పాతాలని చూస్తున్న నేపథ్యంలో ఈసీ సరిగ్గా పనిచేయట్లేదు, పోలీసులు ప్రభుత్వానికే వత్తాసు పలుకుతున్నారు అని Perni Nani గారి యొక్క అభియోగం. సరే, Perni Nani గారి అభియోగం బాగుంది. ఈ Perni Nani గారు ఇంకోటి కూడా బయటకు వచ్చి ఏం చెప్తున్నారు ప్రెస్ మీట్తో, ఆ ఎలక్షన్ కమిషన్ ఎవరైతే ఉన్నారో స్టేట్ ఎలక్షన్ ఆఫీసరు ఎస్ఈఓ, ఆవిడ ఆవిడికి చెప్పిన స్టేట్ ఎలక్షన్ కమిషనర్ ఎస్ఈసి ఏదో అంటారు, అప్పుడు ఆ స్టేట్ ఎలక్షన్ కమిషన్కి చెప్పిన గోడకు చెప్పినా ఒకటే అని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. సరే, ఏంటి అంటే ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వానికి ఫేవర్గా చే పనిచేస్తున్నారు అన్నట్టుగా ఈ మధ్యకాలంలో అంతా అదే నడుస్తుంది కదా. ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వాళ్ళు పోలీసులను గుడ్డలూడు తీసుకొడతా, వాళ్ళు కూటమి ప్రభుత్వానికి ఫేవర్గా ఉన్నారు అని గతంలో ఈయన ఐదేళ్ళు చేసింది మర్చిపోయి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు.
అవును.
సరే, ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ కూడా కూటమి ప్రభుత్వానికి ఫేవర్గా ఉందేమో అని చెప్పి ఒక స్టేట్మెంట్ అయితే ఇచ్చేశారు. ఒక్కసారి మూలాల్లోకి వెళ్తే ఆ స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఇప్పుడు ఎవరు, లేడీ, ఆవిడ పేరు neelam sahni. ఆవిడెవరు? గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏరుకోరి తనకు ముఖ్యమంత్రి సెక్రటరీగా తెచ్చుకున్న వ్యక్తి. తర్వాత ఆమె డెప్యుటేషన్ మీద వెళ్లాల్సి వచ్చో లేదా పదవీ కాలం అయిపోయో సంథింగ్ ఆవిడ వెళ్ళిపోతుంటే మరలా స్టేట్ ఎలక్షన్ కమిషన్గా తెచ్చుకున్నారు. ఒకప్పుడు ఇదే నిమ్మగడ్డ ప్రసాద్ గారికి ఎంత ఇబ్బంది పెట్టారు స్టేట్ ఎలక్షన్ కమిషన్గా ఉన్నప్పుడు. కరోనా టైంలో కూడా ఆయన తప్పించేసి చెన్నై నుంచి ఎవరినో తీసుకొచ్చి అంబులెన్స్లో తీసుకొచ్చి పెట్టి ఆయనకి చాలా ఇబ్బందులు పెట్టిన వైసీపీ ప్రభుత్వం మొత్తానికి ఆయన తప్పించి తర్వాత చెన్నైలో ఉన్న ఒక హైకోర్టు జడ్జిని తీసుకొచ్చి ఈయన పెట్టి తీసుకొచ్చి తర్వాత ఈమెనే ఈమె పదవీ కాలం అయిపోతే ఈమెను మరలా చీఫ్ ఎలక్ అదే స్టేట్ ఎలక్షన్ కమిషన్గా పెట్టుకున్న జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఆవిడే కొనసాగుతున్నారు. సో ఆవిడికి స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి ఒక అధికారం అయితే ఉంది, పంచాయతీ కానీ మున్సిపాలిటీ కానీ కార్పొరేషన్ కానీ ఇట్లా జడ్పీటీసీ వీటికి సంబంధించి కానీ. సో ఈ అధికారం ఉన్నప్పుడు వీళ్ళెళ్ళి అక్కడ అసలు ప్రభు కూటమి ప్రభుత్వం అరాచకాలు చూడండి, మాకు అసలు ఓటర్లు బూతులకు వచ్చే పరిస్థితి లేదు, వైసీపీకి ఫేవర్గా ఎవరైతే వేస్తారో ఓటు వేయాలనుకుంటున్నారో వాళ్ళు ఎవరిని బయటికి రానివ్వకుండా చేస్తుంది కూటమి ప్రభుత్వం అని ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ ఇచ్చే నేపథ్యంలో బయటకు వచ్చి స్టేట్మెంట్ ఇచ్చారు ఆయన. మరి ఆవిడ ఒకప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏరుకోరు తెచ్చుకున్న వ్యక్తి కదా, మరి మీకు ఫేవర్గా చేయాలి కదా, కూటమి ప్రభుత్వానికి ఎందుకు ఫేవర్ చేస్తారు అంటే మీకు ఏదైతే నచ్చలేదో ఎవరైతే స్ట్రిక్ట్గా ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ఫేవర్గా చేసేసినట్టేనా? మీ ఫేవర్గా వింటూ మీ మోచేతి నీళ్ళు తాగితే వాళ్ళు మీకు మంచివాళ్ళు, లేకపోతే మంచివాళ్ళు కాదు. వాళ్ళకి చెప్పిన ఒకటే గోడకు చెప్పిన ఒకటే అన్న పంధాలో మాట్లాడుతున్నారు. మీకు అర్థమైంది కదా? ఇప్పుడు ఆవిడ neelam sahni గారిని పెట్టుకున్నదే వీరు, వీళ్ళు గవర్నమెంట్ హయాంలోనే తీసుకొచ్చారు ఆవిడని.
అవును.
మరి ఇప్పుడు ఆవిడ వీళ్ళకి వ్యతిరేకంగా ఎందుకు పనిచేస్తుంది? నిజంగా వీళ్ళు గవర్నమెంట్ హయాంలో తీసుకొస్తే ఫేవర్గా పనిచేయాలనుకుంటే ఫేవర్ ఫేవర్గా చేయక్కర్లేదు, న్యూట్రల్గా ఉంటే చాలు. ఉన్నది ఉన్నట్టుగా ప్రభుత్వ అధికారి ఏదైతే పని చేయాలో రాజ్యాంగబద్ధంగా అలా పని చేసుకెళ్ళిపోతుంటే వీళ్ళకి అది నచ్చట్లేదు. నిజంగా నిన్న ఎవరు రాజమండ్రి ఆయన రూరల్ ఆదిరెడ్డి ఆయన పేరు ఏదో ఉంది, ఆయనైతే ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. నిజంగా వైసీపీ ప్రభుత్వం చేసే అరాచకాలే కానీ కూటమి ప్రభుత్వం అందులో టెన్ పర్సెంటేజ్ చేయడం స్టార్ట్ చేస్తే ఈ పాటికి ప్రతి ఊర్లో జైలు పక్కన ఇంకో జైలు కట్టాలన్నాడు ఆయన. ఎప్పుడు నేనేమనేవాడిని, ఇప్పటికి జైలు హౌస్ఫుల్ బోర్డు పెట్టేసేవాళ్ళు అని అన్నాను. ఆయన మరికొద్ది ముందు అడ్వాన్స్గా వెళ్ళి జైలు పక్కన ఇంకో జైలు కట్టే కట్టాలి అనేసి అన్నారు. ఎందుకన్నారంటే అంత దారుణంగా ఉండే వాళ్ళ పరిస్థితి.
అది
వాళ్ళుగా వాళ్ళలాగా వీళ్ళు బిహేవ్ చేస్తే ఎవడు ఉండడు ఇంకా. అంత అంత గత ఐదేళ్ళు చూసాం కదా, ప్రభుత్వ ఉద్యోగి కూడా మాట్లాడడానికి లేదు.
అవును
ఒక కూలీ నాలి చేసుకునేవాడు కూడా మనస్ఫూర్తిగా వాడి కష్టానికి తగ్గట్టుగా సరైన ఫుడ్ కూడా తినలేకపోయాడు. పైపైచ్చు ఈ కల్తీ మద్యం వల్ల అనారోగ్యం పాలైపోయారు. సో అట్లాంటి పరిస్థితుల్లో ఇప్పుడు కూటమి ప్రభుత్వం అవేమీ చేయకుండా ఎంతసేపు క్యాపిటల్, రెవెన్యూ జనరేషను, వీళ్ళకి జీతాలు ఎలా ఇవ్వాలని అనే పంధాలో వెళ్తుంటే లేనిపోని గోతులు తవ్వుతూ మరలా మేమే వస్తాం, మేము వస్తే ఎవరిని బతకనేయం, ఎవరిని మీరే మీరు చూసుకోండి, మీరు రప్పరప్ప రాడించండి, మేము వెనకుండా చూసుకుంటే రెచ్చగొట్టడే కదా.
నిజంగా మీ ఈ కూటమి ప్రభుత్వం అలాగే ఎవరైనా రప్పరప్పరా అని రెచ్చగొట్టింది ఎవరినైనా? లేదు కదా. అరే ప్రభుత్వం మందారా, మీరు చలరైపోండిరా, నేనున్నాను ఎవరైనా చెప్పారా? లేదే.
లేదు.
ఇంకా వీళ్ళు రప్పరప్ప మీరు బయటికి చెప్పొద్దురా, మీరు సైలెంట్గా చేసేయాలి తర్వాత అనాలని అన్నారు. ఇదే పేర్ని నాని గారు గుర్తుందా మీకు? సరిగ్గా వన్ మంత్ బ్యాక్. సో ఇప్పుడు అదే పేర్ని నాని గారు ఎలక్షన్ కమిషన్ కరెక్ట్గా తన పని తాను చేసుకుపోతుంటే, పోలీసులు తన విధులు సరిగ్గా నివర్తిస్తుంటే, ఈయన వచ్చి గోడకు చెప్పినా ఒకటే వీళ్ళకి చెప్పినా ఒకటే అంటే, మరి ఆ neelam sahni తీసుకొచ్చిందే మీరు కదా.
అవును.
ఇప్పుడు మీరు అడగండి, మీ మీ అధ్యక్షుడిని, మీ అధినాయకుడిని అడగండి, సార్ మీరు ఎందుకు సార్ ఆమెను ఉంచారు, అపాయింట్ చేశారు, ఇప్పుడు మనకే ఆ మనకే ఏకు మేకే కూర్చుంది సార్ ఆవిడ అన్నట్టుగా చెప్పొచ్చు కదా. సో అట్లాగా అంటే వీళ్ళు ఏదో పేపర్లోనో ప్రెస్ మీట్లు పెట్టి వార్తల్లో నిలబడాలనే ఉద్దేశంతో ఇచ్చే స్టేట్మెంట్లే కానీ, గట్టిగా మాట్లాడితే వాళ్ళు తీసుకొచ్చిన అధికారి వాళ్ళకే ఎందుకు కనుపొడుస్తారు? కాదు కదా. కాకపోతే ఈ విధమైన స్టేట్మెంట్స్ ఇస్తూ మరలా వార్తల్లో నిలబడాలనే తాపత్రయం తప్పితే, అంటే ఆల్రెడీ పులివెందుల్లో ఏదైతే ఉప ఎన్నిక ఉందో జడ్పీటీసీ, అది ఆల్మోస్ట్ ఆల్ గెలుపు ఖాయంగా కనిపిస్తుంది.
అవును.
బట్ దాన్ని ఒకవేళ ఓడిపోతే కనుక అవమానం కదా, అందుకే ముందుగానే ఇటువంటి స్టేట్మెంట్స్ ఇస్తూ ఇట్లాగా ప్రజలు మభ్యపెట్టడం.
Good.
మళ్ళీ వాళ్ళకంటూ ఒక ఛానల్స్ ఉన్నాయి కదా, పదిసార్లు ఊదరగొడతారనమాట. ఇలా కూటమి ఇలా చేసింది, అలా చేసింది, ఇలా చేసింది, టీడీపీ వాళ్ళు అలా చేశారు, మా వాళ్ళు కొట్టేశారు, కొట్టకపోయినా మా వాళ్ళు కొట్టేశారు, రానివ్వకుండా చేస్తున్నారు, ఓటు వేయకుండా చేస్తున్నారు అని చెప్పి చెప్పడమే. చెప్తే ఏమవుద్ది, ముందు స్టేట్మెంట్స్ ఇవ్వడం వల్ల నిజమే అనుకున్న ఇప్పటికీ నమ్మే కొంతమంది ఫాలోవర్స్ ఉన్నారు కదా గుడ్డిగా, వాళ్ళ వాళ్ళ నమ్మకం నిలబడటం కోసం ఈ స్టేట్మెంట్స్ తప్ప అందులో ఏమీ వాస్తవాలు లేవు. అది thank you.
Thank you sir.